స్వతంత్రం వచ్చిన తరువాత పూర్తి స్వాతంత్రం దిశగా ప్రయాణం చేసే క్రమంలో భాగంగా మనం రిపబ్లిక్గా మారాము, రాజ్యాంగాన్ని తెచ్చుకున్నాము, రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నాము, 52లో ఎన్నికలు జరుపుకున్నాం. ఆ తర్వాత నుంచి మొత్తం ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది జరిగింది. కాబట్టి ఇది రాజకీయ స్వాతంత్రము అని అనడంలో పొరపాటు ఏమీ లేదు. ఈ మాట ఋషి అరవిందులు అన్నారు, కంచి శంకరాచార్యుల వారు అన్నారు, కంచి పరమాచార్యుల వారు కూడాను ఇది రాజకీయ స్వాతంత్రం మాత్రమే అన్నటువంటి మాట వారు కూడా అన్నారు. కంచి పరమాచార్యుల్ని వీరేమంటారు? మోహన్జీ నిజమైన స్వతంత్రం కాదు అన్న మాట అనలేదు. వారి ప్రసంగం జాగ్రత్తగా విన్నట్లయితే 15th August 1947లో రాజకీయ స్వాతంత్రం వచ్చింది. ఆ తరువాత సాంస్కృతికమైనటువంటి జాగరణ ఏదైతే ఉందో అది మొన్న జరిగినటువంటి 22 జనవరిలో జరిగినటువంటి రామలలా పునఃప్రతిష్ఠ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఏది జరిగిందో దానితోటి మనకు ఒక ధార్మిక, సాంస్కృతిక, సామాజిక స్వాతంత్రం వచ్చింది అన్న మాటే అన్నారు. కానీ నిజమైన స్వాతంత్రము, అబద్ధమైన స్వాతంత్రపు వ్యాఖ్యలో మోహన్జీ వెళ్ళలేదు. వీళ్ళు ఆపాదిస్తున్నారు జరిగిందని. 15th ఆగస్టున యూనియన్ జాక్ దిగి మన జెండా ఎగిరింది. ఆ రోజు కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు పోరాడారు, జైళ్ళకు వెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు. కాబట్టి అది స్వతంత్రమే, రాజకీయ స్వతంత్రము. స్వతంత్రములోని ఆ తంత్రములో స్వ రావడానికి సమయం పట్టింది. తంత్రము అంటే వ్యవస్థ, ఆ వ్యవస్థలో స్వ రావడానికి ఏళ్ళు పట్టింది. ఒక్కొక్క వ్యవస్థ నెమ్మది నెమ్మదిగా వచ్చి యాడైనాయి. మన సొంత విద్యా విధానం అవసరం వచ్చింది, తర్వాత మన సొంత పరిశ్రమల విషయంలో మన సొంత విధానం అవసరం వచ్చింది. బ్రిటిషర్లు పాటించిన విధానాలు వేరు, మనవి వేరు. ఇవన్నీ కూడాను ఆ తంత్రానికి స్వాని ఆపాదించే ప్రయత్నంలో భాగంగా జవహర్లాల్ నెహ్రూజీ చేశారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు చేశారు, ఇందిరాగాంధీ చేశారు, పివి నరసింహారావు, రాజీవ్ గాంధీ, వాజ్పేయిజీ, మోదీజీ వీళ్ళందరూ చేసింది అదే, మన్మోహన్ సింగ్జీ. కాబట్టి స్వవైపు ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణాన్ని మనము మర్చిపోకూడదు.